హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? చాలామంది లాంగ్ వీడియోలు పెట్టమని అడుగుతున్నారనమాట. లాంగ్ వీడియో పెట్టడానికి ఏం వీడియో పెట్టాలో నాకైతే అర్థం కాలేదు. రోజు ఇంట్లోనే ఉంటాను కాబట్టి డైలీ నేను చేసుకునే పనులే వీడియోలుగా పెట్టాలి. అలా పెడితే అంత ఇంట్రెస్ట్గా ఉండదు కదా, అందుకని వీడియోలు అయితే పెట్టట్లేదు అనమాట. ఇప్పుడైతే ఊరు వెళ్తున్నాము. శ్రావణ మాసం కాబట్టి ఎవరొకరు వ్రతం చేసుకుంటారు, పిలుస్తారు, వెళ్తున్నాం అనమాట ఊరైతే. ఇంక వేరే ఎక్కడికి వెళ్ళట్లేదు, మా చెల్లి వాళ్ళ ఇంటికే వెళ్తాను. నేను వెళ్తే ఇంకెక్కడికి వెళ్ళను అనమాట. ఇంకా తనకి వేరే వచ్చే వాళ్ళు కూడా ఎవరు ఉండరు. తన ఇంటికి నేను వెళ్ళాలి, నా ఇంటికి తను రావాలన్నమాట. మా ఇద్దరికి మేము ఇద్దరమే కాబట్టి మాకు అమ్మ సపోర్టు, ఇంక అంతే. ఏది ఫంక్షన్ జరిగినా వాళ్ళు మా ఇంటికి వస్తారు, మేము వాళ్ళ ఇంటికి వెళ్తాము. చిన్న చిన్న అకేషన్లు అయితేను. ఇంకా పెద్ద పెద్ద అంటే అవి వేరేగా ఉంటాయి కాబట్టి. ఇప్పుడైతే టైం 5 అవుతుంది, రెడీ అయిపోయాను, ఇల్లంతా క్లీన్ చేశాను. ఈరోజు గురువారం కదా, రేపు వరలక్ష్మి వ్రతం. ఇల్లంతా నీట్గా క్లీన్ చేశాను అనమాట. మా ఆయన చక్కగా దీపారాధన అయితే చేస్తారు, ముందుగానే చెప్పి వెళ్ళారనమాట. ఇల్లంతా నీట్గా పెట్టేసి కుందులన్నీ కడిగి వెళ్ళు, నేను రోజు ఆయన దీపారాధన చేసుకుంటారు కాబట్టి ఇబ్బంది లేకుండా ఉంటుందని. ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని నష్టాలు వచ్చినా నిత్య దీపారాధన చేయటం మట్టుకి అస్సలు వదలమన్నమాట. మొత్తం క్లీన్ చేశాను, మీకు అర్థమవుతుందో లేదో. కుందులన్నీ నీట్గా కడిగి బొట్లు పెట్టేసి పెట్టేశాను. గ్యాస్ స్టవ్ కూడా క్లీన్ చేసి మా ఆయన కోసం వంట కూడా వండాను అనమాట. పాపం ఆయన ఇబ్బంది పడకూడదు అని చెప్పేసి బెండకాయ ఫ్రై అయితే ఉదయందే ఉందన్నమాట. అన్నం అయితే వేడివేడిగా ఉంది, ఇప్పుడే వండేసి పెట్టాను. బెండకాయ ఫ్రై, చారు అన్నీ ఉన్నాయి అన్నమాట. పెరుగు అన్నీ రెడీ చేసి పెట్టాను. గడపలు కూడా నీట్గా క్లీన్ చేసి పెట్టేశాను అనమాట మొత్తం కూడాను. మా ఆయన చక్కగా పూజ చేస్తాడు కాబట్టి నాకు ఇబ్బంది ఉండదు ఎక్కడికి వెళ్ళినా. ఆయన మటుకి రాడు కానీ నేను మటుకి వెళ్తాను. గడప కూడా నీట్గా తుడిచేసి బొట్లు అనేది పెట్టాను అనమాట. గురువారం కదా, ఆ బొట్లు పెట్టుకుంటే చాలా మంచిది. మా సాయి రావాలి. ఒక్కోసారి సాయి బస్సు వచ్చేటప్పటికి 5:30 అయింది. అద్దెకి బస్సు మా ఊరు నుంచి 5:30కే ఉందన్నమాట. లగేజ్ కూడా సర్ది పెట్టాను, పెద్దగా తీసుకువెళ్ళలేదు, ఎందుకంటే ఒక్కరోజే కాబట్టి పెద్దగా అవసరం ఉండదు. రెడీ అయిపోయాము, చక్కగా వెళ్ళిపోవాలన్నమాట. బస్సు ఎన్నింటికి వస్తుందో ఏమో. సాయి వచ్చి స్నానం చేసి వెళ్ళేసరికి సరిపోతుంది. అక్కడికి వెళ్ళాక మళ్ళీ వీడియో తీస్తాను.
ఇంకా ఈరోజు మా సాయి అయితే కరెక్ట్గా 5:10 నిమిషాలకి అలా స్కూల్ నుంచి వచ్చేసాడనమాట. చక్కగా వచ్చి నాకు రెడీ అయిపోయి బయలుదేరాము. 5:30, పావుతక్కువ 6 గంటలకల్లా బస్సు అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. మా ఊరు నుంచి డైరెక్ట్గా అద్దంకి వెళ్ళిపోయిద్ది. ఇంకా మా బాపట్ల జిల్లా అయిన కాడ నుంచి ఇలా డైరెక్ట్గా బస్సు వేశారు. ఇంకా వేరే బస్సులు ఎక్కడ మారాల్సిన అవసరం లేదు. ఇంక ఈరోజు వాతావరణం అయితే చాలా చల్లగా ఉందన్నమాట. సాయంత్రం పూట జర్నీ చాలా బాగుంటుందండి. అందులో మా పల్లెటూరు సైడ్ అయితే ఇంకా చాలా బాగుంటుంది. పచ్చని చేలు, ఇప్పుడే చేలు నాట్లు వేయటానికి మొత్తం ఇలా చదునుగా చేసేసి ఉంచారనమాట చేలన్నీ కూడాను. వర్షం పడేలాగా చల్లగా వాతావరణం బాగుంది. జర్నీ అయితే ఎంత జర్నీ బాగున్నా బస్ ప్రయాణం పడని వాళ్ళకైతే ఆ బాధ అర్థమైద్ది. వామిటింగ్ సెన్సేషన్ ఉన్న వాళ్ళకైతే అస్సలకి బస్సు ప్రయాణం చేసేటప్పుడు అయితే ఫుల్ వామిటింగ్స్ అండి నాకైతే. ఆ బస్సు వాసనకి అసలే ఈ బస్సు ప్రయాణం అంటేనే పడదు. బైక్ మీద ఎంత దూరమైనా వెళ్తాం కానీ బస్సు ప్రయాణం అయితే నాకు అస్సలు పడదు. అసలు వామిట్ వచ్చినట్టు ఎవరితో మాట్లాడాలనిపించదు. అదొక బాధ అనమాట, చెప్పుకోలేని బాధ అదంతా కూడాను. ఇంకా ఏం చేస్తాము, ప్రయాణం చేయాలంటే తప్పదు కదా. మా ఆయన వచ్చే పని అయితే బండి మీద నన్ను తీసుకువెళ్తాడు కానీ మా ఆయన ఎక్కడికి రాడనమాట. చాలా తక్కువ ఆయన రావటం, ఎప్పుడో ఒకసారి వస్తారు. ఇక్కడ చూసారంటే నా బాధ మీకు అర్థమైద్ది. ఊరక వామిటింగ్ వచ్చినట్టు ఆవలింతలు వస్తాయి, ఇంకా అలా ఉంటుందన్నమాట. చాలామందికి ఇలా ఉండొచ్చు నాకు అనిపిస్తుంది. చాలామందికి ఇదే ప్రాబ్లం ఉంటుంది. చాలా తక్కువ మంది అనమాట బస్ ప్రయాణాలు చేసేవాళ్ళు. ఎక్కువ మందికి వామిటింగ్ వచ్చినట్టు, తలనొప్పి వచ్చినట్టు అలా ఉంటుంది అనమాట. అందులో నేను ఒకదాన్ని. మళ్ళీ దిగినాక మళ్ళీ బాగానే ఉంటుంది అనమాట. ఈ ప్రయాణం చేసినంతసేపు ఇలానే ఉంటుంది. ఇంకా వెళ్ళాము. మా మరిది అయితే కారు తీసుకొచ్చాడనమాట. అక్కడికి బస్ స్టాప్ దగ్గరికి ఇక వెళ్ళామన్నమాట. మా చెల్లి వంట చేసి రెడీగా ఉంచింది. మేము వెళ్ళేసరికి 9:30 అలా అయిందనమాట. ఇక్కడ బంగాళదుంప టమాటా కర్రీ అయితే చేసింది. మేము వెళ్ళామంటే మేమే వండుతాం, అది అస్సలు వండదు, వంట జోలికే రాదనమాట. కానీ ఈరోజు మేము వెళ్ళేసరికి లేట్ అయింది కాబట్టి కొన్ని బయట నుంచి కూడా తెప్పించింది. ఇది చింతకాయ పచ్చడి అనమాట. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. సాంబారు ఇదైతే అందరికీ కూరలు సరిపోవు కదా, మేము నలుగురు వాళ్ళు నలుగురు ఉన్నాం కాబట్టి వంట సరిపోదని చెప్పేసి చేసింది. ఇది పెరుగు. గురువారం నైట్ వెళ్ళాం కాబట్టి అందరం భోజనాలు తినేసాము. ఇంకా రేపటికి శ్రావణ శుక్రవారానికి వరలక్ష్మి వ్రతానికి సంబంధించిన అన్నీ ఇక్కడైతే తీసుకొచ్చింది. మేము కొన్ని ఊరు నుంచి తెచ్చాము. ఊరు నుంచి తెచ్చినవన్నీ ఇక్కడ పెట్టామన్నమాట. ఫ్రూట్స్ కానీ ఏమన్నా ఇంకా సర్దుకుంటుందని. ఇక్కడ మా నాన్న ఫోటో కనిపిస్తుంది చూసారా? ఎప్పుడు వెళ్ళినా మా నాన్న ఫోటో అయితే చూస్తాను. ఇక్కడ పిల్లలు అన్నం తినేస్తున్నారనమాట. చాలా పొద్దుపోయింది అప్పటికే. ఇంకా క్లీన్ చేస్తున్నారు ఇల్లంతా.
ఇంకా దేవుడి పటాలు క్లీన్ చేసుకోవటం, కుందులు, దేవుడి కుందులు కడుక్కోవటం, ఇంకా సంబంధించినవి అన్నీ వరలక్ష్మి వ్రతానికి అన్నీ తెచ్చి పెట్టేసుకున్నారనమాట వాళ్ళు ముందుగానే. ఇంకా రేపటి రోజుకి నానబెట్టాల్సినవన్నీ ఇక్కడ నానబెడుతున్నాము. పప్పులు కానీ ఏమన్నా. పిల్లలు చక్కగా టీవీ చూస్తా తింటున్నాడు. మా సాయి అయితే ఉదయం స్కూల్లో బాక్స్ మూత తీసేటప్పటికి బాక్స్ అన్నం అంతా కింద పడిపోయిందంట. ఇంకా ఫుల్ ఆకలి అవుతుందని చెప్పాడు. ఇంకా స్కూల్ నుంచి రాగానే ఏమైనా పెట్టడానికి కూడా టైం లేదు, వెంటనే బయలుదేరి వచ్చాం కాబట్టి పెందలాడే అన్నం పెట్టేద్దామని చెప్పేసి రాగానే ఇంకా అన్నం అయితే పెట్టేస్తున్నాం, తింటున్నారు. ఇక్కడ ఏసీ రూమ్ కాబట్టి బయటకి ఏసీ అంతా పోయిద్దని తలుపులు వేసుకుంటున్నారనమాట. నేను వీడియో తీస్తే చాలు వీళ్ళు మొహానికి చేతులు అడ్డం పెట్టుకుని అలా చేస్తారు. ఎవరింటికి వెళ్ళినా మా అమ్మ బెడ్ మీద మటుకు పడుకోదనమాట, ఇలా కింద పడుకుంటుంది. తనకు అదొక అలవాటు, పైన పడుకోమని గోల చేసినా కూడా కిందే పడుకుంటుంది. ఇంకా ఇక్కడ మా చెల్లి నేను కూర్చొని ఇక కబుర్లు వదిలేసామన్నమాట, ఏంటి అని చెప్పేసి. ఇక్కడ వెండి పువ్వులు గోల్డ్ పోత వచ్చినాయి అమ్మవారి కోసం అష్టోత్తరం చదువుకుంటారు కదా 108, దానికి సంబంధించి తీసుకుందంట. ఇక్కడ అమ్మవారికి పోలేరమ్మ తల్లికి కళ్ళు ఇస్తానని మొక్కుకుందంట, అందుకని వెండి కళ్ళు కూడా తెచ్చారంట. అవి చూపిస్తుంది అనమాట, రేపు పూజ కోసం ఏం తీసుకుందా ఏందా అని చెప్పేసి. ఈ పువ్వులు అయితే నాకు బాగా నచ్చినాయి. చక్కగా అష్టోత్తరం చదువుకుంటా ఈ పువ్వులు అయితే అమ్మవారి పాదాల దగ్గర పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. ఇంకా ఇలా ఉందన్నమాట. ఇంకా మేము కూడా తినేద్దాము. ఇంకా దేవుడు ఇవన్నీ క్లీన్ చేసుకుంటుంది ఒక పక్క అది అమ్మ చెల్లి అయితే. ఇంకా నేను రేపటికి సంబంధించినవన్నీ చూస్తున్నాను అనమాట, ఏం వండుతాము ఏంటి ఏం నానబెడదామని చెప్పేసి. ఇక్కడ మినపగుళ్ళు పొద్దున్నే పంతులు గారు 9 గంటలకల్లా వస్తామన్నారు. ఈ లోపు అన్నీ నానిపోతాయి కదా, ఉదయాన్నే వేసామంటే అవి నానవు అనమాట. ఇంకా పూర్ణాలకి గారెలకి ఇంకా వాటికి సంబంధించిన పప్పు అంతా ఇక్కడ నానబెట్టేశాను. మీరందరూ ఎలా చేసుకున్నారు వరలక్ష్మి వ్రతం, ఏ వంటలు చేసుకున్నారు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఓకే, నచ్చితే లైక్ చేయండి. బాయ్ బాయ్ అండి.